Srivallabha spiritual వేదిక ప్రేక్షకులకు ఒక సూచన. ఫోన్ ద్వారా సంప్రదించదలిచిన వారు ఏ రోజైనా మధ్యాహ్నం 2-5 మధ్య మాత్రమే ఫోన్ చేయండి. ఇతర సమయాలలో ఫోన్లో మాట్లాడడం సాధ్యం కాదు.
Srivallabha spiritual వేదికకు స్వాగతం. మనం వరుసగా ప్రతిరోజు కొన్ని స్తోత్రాలని అందుకుంటున్నాం. ఆ క్రమంలో ఇప్పుడు మరొక గొప్ప స్తోత్రం, 8 శ్లోకాలు. 8 శ్లోకాలు. మనం 8 దిక్కుల మధ్య బతుకుతున్నాం. 4 దిక్కులు, 4 మూలలు, మొత్తం కలిపి 8. ఈ 8 దిక్కులకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క పాలకుడు ఉన్నాడు. వాళ్ళని మనం దిక్పాలకులు అంటాం. 8 మందిని కలిపి అష్టదిక్పాలకులు అంటాం. ఈ 8 దిక్కుల మధ్య బతుకుతున్న మనకి ఏ దిక్కు నుంచైనా ఆపదలు రావచ్చు, కష్టాలు రావచ్చు, నష్టాలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, ఏదైనా కావచ్చు. కనుక ఈ 8 దిక్కులకి అధిపతులైన వారిని స్తుతించడం ద్వారా ఈ 8 దిక్కుల నుంచి వచ్చే కష్ట నష్టాలని దూరం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సరే, మనం ఎంత నిష్టగా ఆ స్తుతి చేస్తామన్న దాని మీద ఆధారపడి ఉంటుంది, అది వేరే సంగతి. కానీ ఈ 8 దిక్కులకు ఉన్న దిక్పాలకులను ప్రతిరోజు స్తుతించడం వల్ల ఆ ప్రయోజనం అయితే చేకూరుతుంది. ఎలా స్తుతించాలి? ఇప్పుడు తూర్పు దిక్కు ఉంది, దానికి అధిపతి Indra. తూర్పు దిక్కుకి తిరిగి నమస్కరిస్తూ ఆ శ్లోకం, అలాగే ఒక్కొక్క దిక్కుకి తిరిగి నమస్కరిస్తూ ఆ ఒక్కొక్క శ్లోకాన్ని చదవండి. అంతే చేయవలసిన పని. 8 శ్లోకాలంటే 1.5 నిమిషం, 2 నిమిషాలు. ఒక్కొక్క దిక్కుకి తిరగడం, ఆ దిక్కుకి పాలకుడైన వాడిని స్తుతించడం, నమస్కారం పెట్టడం, ఇది విధానం. ఇప్పుడు ఆ స్తోత్రాన్ని మీకు అందిస్తాను, శ్రద్ధగా వినండి. ఈ స్తోత్రం మీకు స్క్రీన్ మీద కూడా కనిపిస్తుంది, రాసుకోండి. ఇప్పుడు ఆ స్తోత్రాన్ని అందుకోండి. శ్రీ ఇంద్రస్తుతి. తూర్పు. ఐరావత గజారూఢం స్వర్ణవర్ణం కిరీటినం సహస్రనయనం శక్రం వజ్రపాణిం విభావయేత్. ఐరావత గజారూఢం స్వర్ణవర్ణం కిరీటినం సహస్రనయనం శక్రం వజ్రపాణిం విభావయేత్. పూర్వదిగధిపతయే శ్రీ ఇంద్రాయ నమః. సప్తార్చిషంచ బిభ్రాణమక్షమాలాం కమండలుం జ్వాలమాలాకులం రక్తం శక్తిహస్తం తచ్చకాసతం సప్తార్చిషం చ బిభ్రాణమక్షమాలాం కమండలుం జ్వాలమాలాకులం రక్తం శక్తిహస్తం చ శకాసతం. ఆగ్నేయదిగధిపతయే శ్రీ అగ్నయే నమః. శ్రీ యమస్తుతి దక్షిణ దిక్కు. కృతాంతం మహిషారూఢం దండహస్తం భయానకం కాలపాశధరం కృష్ణం ధ్యాయేద్ దక్షిణ దిక్పతిం. కృతాంతం మహిషారూఢం దండహస్తం భయానకం కాలపాశధరం కృష్ణం ధ్యాయేద్ దక్షిణ దిక్పతిం. దక్షిణ దిగధిపతయే శ్రీ యమాయ నమః. శ్రీ niruthi స్తుతి nairuthi దిక్కు. రక్తనేత్రం శవారూఢం నీలోత్పలదలప్రభం కృపాణపాణిమస్రౌఘం పిబంతం రాక్షసేశ్వరం. రక్తనేత్రం శవారూఢం నీలోత్పలదలప్రభం కృపాణపాణిమస్రౌఘం పిబంతం రాక్షసేశ్వరం. నిరుతిదిగధిపతయే శ్రీ నిరుత్యై నమః. శ్రీ వరుణస్తుతి పశ్చిమ దిక్కు పడమర. నాగపాశధరం హృష్టం రక్తౌఘద్యుతి విగ్రహం శశాంకధవలం ధ్యాయేత్ వరుణం మకరాసనం. నాగపాశధరం హృష్టం రక్తౌఘద్యుతి విగ్రహం శశాంకధవళం ధ్యాయేత్ వరుణం మకరాసనం. పశ్చిమదిగధిపతయే శ్రీ వరుణాయ నమః. శ్రీ వాయుస్తుతి వాయువ్య దిశ. ఆపీతం హరితఛాయం విలోలధ్వజధారిణం ప్రాణభూతం చ భూతానాం హరిణస్థం సమీరిణం. ఆపీతం హరితఛాయం విలోలధ్వజధారిణం ప్రాణభూతం చ భూతానాం హరిణస్థం సమీరణం. వాయవ్యదిగధిపతయే శ్రీ వాయవే నమః. శ్రీ కుబేరస్తుతి ఉత్తర దిక్కు. కుబేరం మనుజాసీనం సగర్వం గర్వ విగ్రహం స్వర్ణఛాయం గదాహస్తముత్తరాధిపతిం స్మరేత్. కుబేరం మనుజాసీనం సగర్వం గర్వ విగ్రహం స్వర్ణఛాయం గదాహస్తముత్తరాధిపం స్మరేత్. ఉత్తరదిగధిపతయే శ్రీ కుబేరాయ నమః. శ్రీ ఈశానస్తుతి ఈశాన్య దిక్కు. వృషభారూఢం త్రిశూలం వ్యాలధారిణం శరశ్చంద్ర సమాకారం త్రినేత్రం నీలకంఠకం. వృషభారూఢం త్రిశూలం వ్యాలధారిణం శరశ్చంద్ర సమాకారం త్రినేత్రం నీలకంఠకం. ఈశాన్యదిగధిపతయే శ్రీ ఈశానాయ నమః.
ఇది స్తోత్రం సులభమైనది, అందరికీ ఉపయోగించేది. దీనిని అందరూ వినియోగించుకుని కష్ట నష్టాల నుంచి, బాధల నుంచి, ఆపదల నుంచి బయటపడతారని ఆశిస్తున్నాము. స్వస్తి.